కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. ఇవాళ కేటీపీఎస్లో ఉన్నటువంటి పాండ్ యాష్, అదేవిధంగా క్లే యాష్, అదేవిధంగా బాటమ్ యాష్ సేల్ ఆర్డర్లను ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజన ప్రజలకు ఇవ్వాలనేసి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన స్థానిక ప్రజలు 11 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉంటే, ఇవాళ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పిఓ గారు, కేటీపీఎస్ యాజమాన్యం పట్టించుకోకుండా ఇవాళ వరకు చిన్నచూపు చూస్తూ ఉన్నది. మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు కనుక ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి హక్కులను కాలరాయాలని చూస్తే సేవాలాల్ సేన ఊరుకోదనేసి మేము సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే పీసా చట్టం, అదేవిధంగా 1/70 యాక్ట్ చట్టాల ప్రకారం ఇవాళ స్థానిక గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు అయితే ఏంటి, ఏమున్నా సరే వాళ్ళ స్థానికులకే ఇవ్వాలనేసి ఇవాళ చట్టాల్లో పొందుపరిచి ఉన్నా కూడా ఇవాళ కోర్టు ఆర్డరు స్పష్టంగా ఇవాళ ముగ్గురికి ఇచ్చిన తర్వాత ఎంతమంది అయితే ఉన్నారో 39 మందిని ఇవాళ ఐటీడీఏ పిఓ గారు సెలెక్ట్ చేసి వారిని ఇంతవరకు కూడా ఆర్డర్ కాపీ ఇవ్వకపోవడం చాలా దారుణమైనటువంటి విషయాన్ని ఇవాళ కనబడతా ఉన్నది. అంటే రాజకీయాల కోసం మీరు రాజకీయ నాయకులకు తొత్తుగా పనిచేస్తా ఉన్నారా, లేక ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల కోసం మీరు వాళ్ళకు కావాల్సినటువంటి యాష్ అండ్ టెండర్ను ఇవ్వకపోవడం అదే కారణమా అనేసి మేము మీకు అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ వరకు ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కాలుష్యం పెరుగుతూ ఉన్నది. ఈ కాలుష్యం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇవాళ ధర్నా చేస్తూ ఉన్నారో వాళ్ళకు రోగాల బారిన పడి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటే వాళ్ళకు ప్రభుత్వం కల్పించినటువంటి యాష్ టెండర్లు ఇవాళ వరకు ఇవ్వకపోవడం మీరు దేనికి ఉదాహరణగా చూపిస్తా ఉన్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇవాళ మీరు చేసేటువంటి పని ఇవాళ ఐటీడీఏ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఐటీడీఏ పిఓ గారు తక్షణమే స్పందించాల్సినటువంటి విషయం ఇది. కాబట్టి దీనికి స్పందించకపోతే, వాళ్ళకు యాష్ టెండర్ ఏదైతే ఉందో వాళ్ళకు వెంటనే ఇవ్వకపోతే సేవాలాల్ సేన ఆధ్వర్యంలో మీ ఐటీడీఏ కార్యాలయాన్ని మేమే ముట్టడిస్తామనేసి వీళ్ళందరినీ కలుపుకొని మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు రాజకీయ నాయకుల కోసం కాకుండా అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజల కోసం పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్ సేన.